ఏం వీణా మా పర్మిషన్ రాలేదుగా తీసుకెళ్ళాను కా ఈ లగేజ్ మోయాలి నేను మోస్తాను పద దిస్ ఇస్ మై హౌస్ దేవుడి దయ వల్ల మీ ఇల్లు భలే ఉండే ఖాళీస్తాతారా నువ్వే కలుపుతావా ఎందుకు ఇలా రండి నాలుగు గంటలకి బ్రెడ్ ఐదు గంటలకి హార్లిక్స్ ఆరు గంటల వరకు బొమ్మలతో ఆడుకోవడం కొట్లకి ఫ్రూట్స్ నట్స్ మా డాడీ ఆఫీస్ నుంచి వచ్చి ఇవన్నీ తయారు చేసి పెడతారు మరి మీ మమ్మీ ఊరికెళ్ళి ఇంకా కొంచెం చాలా రోజులు అయిన డోంట్ వరీ నీకు తమ్ముడినో చెల్లయినో తీసుకొస్త మీ అమ్మ ఎప్పుడు ఊరికెళ్ళింది చిన్నప్పుడు బాగా చిన్నప్పుడు ఎంత చిన్నప్పుడు అంటే ఇంత చిన్నప్పుడు నేను మా అమ్మనే చూడలేదు మస్

దేవుడి దేవల మా లలిత మిస్ చేసింది ఈ దేవుడి దేవలేంటి కొత్తగా మా లలిత మిస్ ఎప్పుడు అలాగే అంటుంటుందిగా ఈ లెటర్ ఏంటి రోజు ఐస్ క్రీమ్ లు కేకులు తింటుంటే జలుబు చేస్తుంది దేవుడి దేవల అందుకే టిఫిన్ చేశాను బాబు మిగతా సగంతా వెళ్ళిపోయినా ఆల్ హ్యాపీస్ గురు ఏమిట్రా ఇది బ్రౌన్ షుగర్ రీప్యాకింగ్ అంతా నా ఆటో షెడ్ లో చేస్తున్నారు ఇక్కడ చేస్తే ఎవరికి అనుమానం రాదని వాసు చెప్పాడు దేవి ప్రసాద్ గారు రుణం తీర్చుకోవడం కోసమే నా ఆటోలో తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాను నన్ను పూర్తిగా నేరస్తుంది చేయకండి నాకు తల్లి చెల్లి ఉన్నారు అన్ని రకముల వివాహ సంబంధములు కుదర్చబడులు అన్ని రకాలంటే కుక్కల దగ్గర నుంచి ఎద్దుల దాకా అడ్డగారదల దగ్గర నుంచి అడ్డమైన గారదల దాకా సంబంధాలు కుదర్చడమే నా వృత్తి చెప్పండి మీకు ఏ టైప్ జంతువు కావాలి జంతువుతోనా మనుషులకి మనుషులతో సంబంధాలు చూడాలి కానీ జంతువులతో అంటే ఎవరా జంతుమోడా అట్టగడదల్లా పెరిగారు ఎన్నో పెళ్లి ఎన్నో పెళ్ళ మొదటి పెళ్లికే దిక్కులేదు ఎన్నో పెళ్ళి అంటాడు ఏంటండి బాబు సాంప్రదాయమైన సంబంధాలు వెదికి వెతికి విసిగెత్తిపోయాను ఏ ఆడదాన్ని చూసినా లోనెక్క జాకెట్టు బొడ్డు కింద చీర పంతులు పవిత్రమైన సంబంధం ఒకటి చూసి పెట్టండి ఎందుకు కాళ్ళు గడికి నీళ్ళు ఎత్తర పోసుకుంటావా పంతులు గారు నాకు మాత్రం అలాంటి సంబంధాలు వద్దండి దివ్యపారతి లాంటి ఒళ్ళు కేఆర్ విజయ లాంటి పళ్ళు హేమమల్ లాంటి కళ్ళు జయంతి లాంటి అర్థమైంది పొజిషన్ అడ్వాన్స్ కొట్టించు రెండు రోజులు సంబంధం సెట్ చేస్తా అలాగే మీది నాది కల్పించేయండి ఇచ్చేమంటారా ఫిఫ్టీ అండి వస్తామండి అందరి గారు సరుకుని ఏహెచ్టి సిక్స్టీ ఎయిట్ థర్టీ నెంబర్ ఆటోలో పంపుతున్నాను జాగ్రత్తగా హ్యాండిల్ చేయి రామదాసు పోలీసులకు దొరికాము మన గుడారం వెలిచిపోతుంది ఆ నీకు తెలుసుక మన ఆటో పైన గుర్తుగా నల్ల జెండా ఉంటుంది రోజుకొక ఆటో ఇచ్చి నా ప్రాణం తీస్తున్నారు ఈ రోజు నేను ఈ ఆటో తీసుకెళ్తాను అయ్యా ఆపయా ఆటో చూస్తే అదేటి గురువు ఆటోని తీసుకెళ్తోండి హలో హలో రామ ఆటో నెంబర్ అదే కానీ తీసుకొస్తుంది బ్రహ్మాజీ కాదు అమ్మాయి రామరాస్ ఓ చేయి దార్లో నువ్వు ప్యాసింజర్ లాగా ఆటో ఎక్కి సరుకు తప్పించి

బాస్ ఇప్పుడు మన ఆటో చెక్ చేశారంటే మన పని గోయిందా ముందు ఆటో చెక్ చేయండి సార్ నేను వెళ్ళాలి పొడి చేయి కూడా చెక్ చేసుకోండి వద్దు నన్ను తప్పకండి ఇన్స్పెక్టర్ గారు నన్ను కాపాడి నన్ను తప్పడానికి వస్తాడు నన్ను పొడి చేస్తాడు ప్లీజ్ కాపండి ఇన్స్పెక్టర్ గారు ఎంతో కష్టపడి దుర్మార్గం పట్టుకుని ఏ లాభం సార్ ఒక ఫోన్ ఒక రికమెండేషన్ వాడి చేతి బేడీలు తీసేసి మన గాసులు దొరుకుని కూర్చోవాలి నాయనా ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నేను ముప్పై ఏళ్ల నుంచి పడుతున్నాను ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది వదిలే ఎంత కర్మ సిద్ధాంతం ప్రతి దానికి కర్మ సిద్ధాంతం అంటే ఎలా సార్ చేస్తున్నాడు ఆ హోమ్ మినిస్టర్ అందుకు కారణం ఏంటో తెలుసా పూర్వం రోజుల్లో మన హోమ్ మినిస్టర్ గారు దేవి ప్రసాద్ ఇంట్లో బట్టలు ఉతికేవారు అసలు దేవి ప్రసాద్ సెలవు వల్లే ఈయన మంత్రి అయింది కృతజ్ఞత పాపం అవన్నీ నీకెందుకు ఈ రోజు నుంచి నీకు నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను ఏం చేస్తావో చేయని ఇష్టం సంబంధం కావాలండి కొంచెం లేట్ గా వచ్చారేమో అయ్యో పెళ్లి నాకు కాదని బాబు మా అమ్మాయిలకి ఇవిడ నా భార్య కూర్చో ఎలాంటి సంబంధం కావాలమ్మా ముందు మా అమ్మాయిల గురించి చెప్పాలండి మాకు కవల పిల్లలు పెద్దమ్మాయి అచ్చల కుమారి ఆచార వ్యవహారాలంటే కాస్త పిచ్చెక్కువ మగాళ్ళంటే చాలు తెగ సిగ్గు పడిపోతుంది మరి రెండో అమ్మాయి పేరు కుచలి కుమారి

ఇది కొంచెం ఫ్రీ కాదమ్మా టోటల్ ఫ్రీయే ఏడు సార్ మా షెడ్డుని పవనం చేశారు అని హెల్త్ ఎలా ఉందో చూసుకోదామని అవును నేను ఎవరో నడి రోడ్లో పొడి స్పారిపోయి వారం రోజుల పైన అయిపోయింది ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదేంటి అదో పెద్ద కదా సార్ చెప్పనా సార్ ఆ చెప్పు తిండి లేక కాళ్ళు పట్టుకుంటే డ్రైవర్ డ్రైవర్గా ఉద్యోగం ఇచ్చాం కానీ అదో రోజు తాగడం దేనికి కొత్త దానికి కుద్దడం కలెక్షను కూడా ఎగ్గొట్టడం సార్ నాటో స్మగ్లింగ్ మొదలెట్టాడు అందుకే ఉద్యోగుల నుంచి పీకేసాను ఆ కష్టడు తాగొచ్చింది నన్ను గాడి స్క్రేట్ మళ్ళీ వాడిని కనిపించలేదా మోహన్ జాలదు కదండి ఈ మోహమేనా ఫుట్టు పెట్టినాయని కత్తి పెట్టి పడుస్తావా వివేకానంద స్వామి లాంటి వాడు ఆటో తోలుతూ స్మగ్లింగ్ చేస్తావా మీరే వరి కాకండి సార్ వీడు దొరికాడు కదా వారం రోజుల లోపల వీడి గ్యాంగ్ ని వీడి బాస్ని ని బొక్క రిలాక్స్ కమిషనర్ గారు సార్ దుర్మార్గు పట్టుకోవడం మీ డ్యూటీయే కాదన్ను అందులో కూడా ఉంటారు కదా దుర్మార్గుల్లో మంచి దుర్మార్గులు కొంతమంది చెడ్డ దుర్మార్గులు కొంతమంది ఉంటారని తమరు చెప్తేనే వింటున్నాను హోమ్ మినిస్టర్ మొన్న గాంధీ జయంతి నాడు కొంతమంది ఖైదీలను వదిలేడి మర్చిపోయామని అని చెప్పి దేవి ప్రసాద్ గారు మనుషుల్ని వదిలేయండి పోయిన గాంధీ జయంతికే మూడు గాంధీ జయంతికి సరిపడేంత మందిని వదిలేసామండి ఆ పాయింట్ మీద పేపర్ వాళ్ళు మొన్నే సబ్బు లేకుండా ఉతికేస్తున్నారు అలా అయితే వదిలండి మినిస్టర్ గారు ఒక్క నిమిషం వస్తారు నువ్వు పని చేయించడానికి వచ్చావా ఆయనతో పాటు కలటనికొచ్చావా ఏంటి చేయమంటారండి నేను మీ ఇంట్లో బట్టలు వెతుకుని సంగతి ఆయన కూడా తెలిసిపెట్టట్టుంది మర్యాదగా నా మనుషులు వదిలి పెడతావా లేకపోతే నేను ట్రాన్స్ఫర్ చేయించను నేను కమిషనర్ ఆఫ్ పోలీస్ని కమిషన్ ఏజెంట్ని కాదు మీరు అలా చేయడానికి మీ డబ్బా పంతా మీ బెళ్ళం బట్టలు ఉతికేవాడు మీరు చూపించండి శివాజీ